విశ్వమయం గ్రూప్ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. మనందరికీ గురుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారి అమ్మ స్వర్ణమాల అమ్మగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం దేవి శరన్నవరాత్రులు ఐదవ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారం. శ్రీమాత్రే నమః.
మాత్రే నమః.
మహాలక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందడం ద్వారా సంపద, అదృష్టం, జ్ఞానం, విజయం, సంతానం, ఆరోగ్యం మరియు కీర్తి వంటి అనేక భౌతిక ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయి. అంటే ఈ ప్రయోజనాలను పొందడానికి భక్తులు లక్ష్మీదేవిని పూజించడం, ఆమె మంత్రాలను పఠించడం, ఆమెకు ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించడం వంటివి చేస్తారు. అంతేకాకుండా మహాలక్ష్మి దేవిని పూజించడం వలన కలిగేటటువంటి ప్రయోజనాలు ఏంటమ్మా అంటే సంపద మరియు శ్రేయస్సు, విజయము మరియు కీర్తి, జ్ఞానము, విద్య, సంతాన సాఫల్యము, ధైర్యము మరియు వీరత్వము, ఆరోగ్యము మరియు శ్రేయస్సు, ఆధ్యాత్మిక వృద్ధి. అంటే లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా ఆధ్యాత్మికంగా ఉన్నతి సాధించవచ్చు. ఇప్పుడు మనము అలాంటి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళిని మనము చదువుకుందాము. ముందుగా మనకు ఆ అష్టోత్తర శతనామావళిని వినిపించడానికి సువర్ణ మేడం గారు వస్తున్నారు. Suvarna madam.
Thank you madam. Shri Lakshmi అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యాయ నమః. ఓం వికృత్యాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభుత్యాయ నమః. ఓం సురభ్యాయ నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శూచాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. హిరణ్మయాయ నమః. ఓం లక్ష్మ్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభూ విభార్వాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దిత్యాయ నమః. ఓం దీప్త్యాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం వసుధారి
ఆ, ఆ.
వసుధారాయే నమః. వసు వసుంధరణ్యాయ నమః.
ఉమ్, ఉమ్.
కమ ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్షాయే నమః. ఓం క్రోధ సంభవ ఓం క్రోధ ఓ క్రోధ సంభవాయే నమః.
క్రోధ సంభావాయై.
ఓం అనుగ్రహపదాయే నమః. ఓం బుద్ధాయే నమః. ఓం అనగాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశాక్ అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దీప్త్యాయే నమః. ఓం లోకశోక వినాశిన్యాయే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః.
ఓం
ఓం లోకమాత్రాయే నమః.
ఓం
ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మక్షాయే నమః. ఓం పద్మసుందర్యాయే నమః. ఓం పద్మ పద్మవాయే నమః. ఓం పద్మముఖ్యాయే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః.
ఓం
ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం దివ్యాయే నమః. ఓం పద్మిన్యాయే నమః.
నమః.
ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్ర సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభి ప్రసాదాభిముఖ్యాయే నమః.
నమః. నమః.
ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్ర సహోదరాయే నమః. ఓం చతుర్భుజాయే నమః. మీరు చెప్తారా మేడం?
ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్టై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్టయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాభరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధయే నమః.
ఓం సదా సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేష్మగతాయ నమః. ఓం నందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై దివ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఇతి శ్రీలక్ష్మష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఆమె ఏదైనా పాట పాడొచ్చు, అమ్మవారి పాటలు పాడుకుందాం.
పాటలు
పాడనా? మీరు పాడతారా?
ఇది వాడతాం మేడం.
ఒకసారి దుర్గాదేవి శక్తివంతమైన నామాలు చదువుకుందామా?
సరే మేడం.
నేను చెప్తాను, మీరు చెప్పండి.
సరే మేడం.
దుర్గాదేవి శక్తివంతమైన నామాలు: దుర్గా,
దుర్గా,
భద్రకాళి,
భద్రకాళి,
విజయ,
విజయ,
వైష్ణవి,
వైష్ణవి,
కుముద,
కుముద,
చండిక,
చండిక,
కృష్ణ,
కృష్ణ,
మాధవి,
మాధవి,
కన్యక,
కన్యక,
మాయా,
మాయా,
నారాయణి,
నారాయణి,
ఈశాన,
ఈశాన్య,
ఈశాన,
ఈశాన,
శారద,
శారద,
అంబిక.
అంబిక.
అమ్మవారివి ఈ పద్నాలుగు నామాలను మనము చదవడము మూలంగా అమ్మవారి యొక్క కరుణ, కటాక్షము, కృప అన్నీ మనపైన ఉంటుంది. అంతేకాకుండా మనకి ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. అన్ని రంగాలలో ముందుండే విధంగా జరుగుతుంది. అందుకే ప్రతిరోజు ఈ పద్నాలుగు నామాలని మనము చదువుకోవచ్చు.
ఆ మ్యామ్.
మహాలక్ష్మి అష్టకం చెప్పాలా మేడం?
మహా ఇప్పుడే కదా అయిపోయింది.
లే, ఇంక ఇది నమస్తు మామయ్య.
ఆ, చెప్పండి. ఆ, నేను ఒక చిన్న పాట పాడినా మరి చెప్తారా?
పాడండి పాడండి.
పాడినా ఒక చిన్నది అంతే ఇంకా.
సరే
ఓకే, అప్పుడు మీరు మహాలక్ష్మి అష్టకం మొదలు పెట్టండి, సరేనా?
సరే మేడం.
ఒక్క నిమిషం. ఓకే. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ఆమె చెప్పొచ్చు.
సరే మేడం.
ఉమ్.
శ్రీ మహాలక్ష్మాష్టకం. నమస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాస్తే మహాలక్ష్మీ నమస్తుతే. నమస్తే గరుడారూఢ డోలా సురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమస్తుతే. అద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రి మహాశక్తి మహోదరి మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. పద్మాస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమస్తుతే. శ్వేతాంబరా దేవి నానాలంకార భూషితే జగతితే జగన్మాత మహాలక్ష్మీ నమస్తుతే. ఫలశ్రుతి మహాలక్ష్మాష్టక స్తోత్రం యా పఠితమానరం సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యా పఠే నిత్యం ధనధాన్య సమాన్వితం త్రికాలం యా పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మ్యర్ణ విన్నే ప్రసన్న వరదం శుభ. జై లక్ష్మీ మాత.
శ్రీమాత్రే నమః. చాలా బాగా చెప్పారు.
బాగుందా మేడం?
చాలా బాగుంది, చాలా బాగా చెప్పారు మా, బాగుంది. ఉమ్. ఇప్పుడు ఏం చేద్దాం? ఒక పాట పాట పాడదామా?
సరే మేడం.
ఉమ్. నాగరత్న మేడం వచ్చారు కానీ ఎందుకు జాయిన్ అవ్వలేదు?
ఏమో,
అదే తనకు జాయినింగ్ ఏదో ప్రాబ్లం ఉంది.
ఆ ఫోన్ ప్రాబ్లం ఉండొచ్చు కొంచెం.
ఉమ్. అమ్మ అమ్మవారి పాట పాడుతున్నాను.
సరే మేడం.
లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరిని రూపమే. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరిని రూపమే. నీరాజనాలే నీవందుకోవే, నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరిని రూపమే. నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ ధ్యానములో మునిగెద ఎన్నటికైనా. నీ నామము జపించి నీ రూపము స్మరించి నీ ధ్యానములో మునిగెద ఎన్నటికైనా. సర్వేశ్వరివై సర్వమునివై శాంతివి నీవై సద్గతి నీవై పరమేశ్వరి శంభుని యోగీశ్వరివై. శాస్త్రములో నీవే వేదములో నీవే యోగములో నీవే భాగ్యములో నీవే, నువ్వు లేని జగమే శూన్యంబు కాదా. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరిని రూపమే. నీరాజనాలే నీవందుకోవే, నీ నామ జపమే యోగమై. లలితాంబరూపం లావణ్య తేజం శ్రీ గౌరి రూపమే, శ్రీ గౌరిని రూపమే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
సరే, ఎండ్ చేస్తారా మేడం?
ఉమ్, ఓకే, ఎండ్ చేసుకుందామా?
ఆ, చేస్తాం.